చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ నాన్న ఖర్జూర నాయుడు, వాళ్ళ నాన్న లవంగం నాయుడు, వాళ్ళ నాన్న యాలకల నాయుడు, ఈ నలుగురు కలిసి వచ్చిన నన్ను నాని గారిని ఇంటర్వ్యూ పేకలేరు. మమ్మల్ని గెలిపించాల్సిందో ఓడించాల్సిందో గన్నవరం ప్రజలు లేకపోతే గుడివాడ ప్రజలు. చంద్రబాబు నాయుడు గారు, లవంగం నాయుడు, ఖర్జూర నాయుడు, యాలకల నాయుడు, లోకేష్ నాయుడు వీళ్ళు కాదు. అట్లాగే మా మంగళగిరి, భువనగిరి మా అయోమయం మేడం ఉన్నాడు కదా లోకేష్, ఆంధ్రాలో పోటీ చేయాలా, తెలంగాణలో పోటీ చేయాలా, లేకపోతే ఎక్కడ పోటీ చేయాలని ఇంకా కన్ఫ్యూజన్లో ఉండి ఉంటాడు. వాళ్ళ సీట్ వాళ్ళని గెలుచుకోమనండి ఫస్ట్, తర్వాత వేరే వాడిని ఓడించడం, మంగమ్మ సరదాలు చేయడం ఇవన్నీ చేయొచ్చు. ఈ ఉడతూపులు, ఈ తాటాకు చప్పుళ్ళు, మేము తెలుగుదేశం స్కూల్లోనే చదువుకున్నాం, తెలుగుదేశం యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్లు అయ్యాం. మేము వీళ్ళ ఉడతూపులకి తాటాకు చప్పులకి ఏం భయపడం. ముందు వాళ్ళ సీట్ వాళ్ళని గెలవమనండి, మంగళగిరిలో లేకపోతే కుప్పం. వాళ్ళు గెలిచిన తర్వాత, ఇల్లు గెలిచిన తర్వాత, ఉట్టి కొట్టిన తర్వాత స్వర్గానికి ఎగరవచ్చు. అప్పుడు కొడాలి నాని ఏంటి వంశీ అని మమ్మల్ని చూడవచ్చు. పోనీ అంత ఉంటే వాళ్ళే రావచ్చుగా గుడివాడ గన్నవరం. మీరు చెప్పే పేర్లు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు, వాళ్ళే
గుడివాడ కానీ గన్నవరం కానీ వాళ్ళే రావచ్చు కదా, వచ్చి పోటీ చేయొచ్చు కదా అన్నారు. అంటే వాళ్ళ అవసరమా? అక్కడ వైసీపీ నుంచి వైసీపీలో ఓడిపోయి 800 ఓట్ల తేడాతో వైసీపీ నుంచి అప్పుడే వచ్చిన వెంకటరావు గారిని పెట్టి ఓడించారు వాళ్ళని, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని. జస్ట్ అప్పుడు మళ్ళీ ఏదో సీనియర్ నాయకుడిని పెట్టి ఓడిస్తే ఆ పెద్ద సీనియర్ నాయకుడిని పెట్టారు కాబట్టి నేను ఓడిపోయా అంటే వెంకటరావు గారు సీనియర్ నాయకుడే, నేననేది తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తినే పెడితే నా కోసం పలానా పెద్ద నాయకుడిని తీసుకొచ్చారు, పలానా వాడిని తీసుకొచ్చి ఓడించారు నన్ను అంటారని ఆల్రెడీ అప్పటికే వైసీపీలో ఓడిపోయి ఉన్న వెంకటరావు గారిని తీసుకొచ్చి, నీకు వెంకటరావు గారు చాలా ఎక్కువ వంశీ, నువ్వు తెలుగుదేశం కేడర్తోనే నెగ్గావు అంటానికి ఇగో వైసీపీ నుంచి వచ్చిన వెంకటరావు గారిని నేను ఓడించాను చూడవని పాట్మని ఓడించి పాడేశారు అంతే. ఏళ్ళకి ఏ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కావాలట. గుడివాడలో కూడా కొడాలి నాని గారు పెద్ద పెద్ద కబుర్లు చెప్పేవారు. అప్పుడే వచ్చిన కొత్తగా వచ్చిన ఆయన పెట్టి రాము గారిని, వెనిగండ్ల రాము గారిని కొడాలి నానిని ఓడించారు. ఈయన అన్నట్టు మంగళగిరిలో గెలమనంటే ఎక్కడ ఆ తెలంగాణలో పోటీ చేయాలో ఏ నియోజకవర్గంలో పోటీ చేయాలో తెలుస్తలేదు, ఎక్కడికో పోతాడు. భయపడే రకం కాదండి లోకేష్ అంటే. నారా లోకేష్ అంటే భయపడే రకం కాదు. ఆ మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో నెగ్గట్లేదు, గతంలో కూడా ఇక్కడే ఓడిపోయాను, నేను ఇక్కడే గెలిచి చూపిస్తానని 91,000 భారీ మెజార్టీతో నెగ్గాడు. అదండి మగతనం అంటేనే. అదే నోరే కదా, సవాల్ ఇసిరేయడానికో లేకపోతే ఎవరినో మాట అనేయడానికో, ఏదో ఖాళీగా ఉంది కదా అని తాజ్మహల్ మీద తోమాలారేసే రకాలు ఏది పడితే అది అనేయచ్చు, ఎవరినైనా అనేయచ్చు. మనం నోరుంది. నేను డొనాల్డ్ ట్రంప్ నేను ఎత్తాను, లేకపోతే అంతకన్నా పెద్దోడు ఎవడుంటే ఆయన కూడా ఎత్తాను, ఎందుకంటే నోరే కదా. చేతల్లోకి వచ్చేది తెలుస్తుంది ఎవడ పనుడు. ఇతన్ని మళ్ళీ వేరే వాళ్ళని ఎవరినైనా పెట్టి ఓడిస్తే నన్ను ఓడించలేక పెద్దోడిని తీసుకొస్తారంటారని 2019 ఎలక్షన్లో ఇతని చేతిలోనే ఓడిపోయినా, అంటే తెలుగుదేశం పార్టీ చేతిలో ఓడిపోయినా వెంకట్రావు గారిని తీసుకొచ్చి ఓడించి పాడేశారు అంతే. కోట అలా ఉంటుంది, యాటిట్యూడ్ అంటే అది. వంశీ గారు ఇప్పుడు ఈయన అరెస్ట్ చేస్తే కింద మీద పడిపోయి మొగ్గలేసేసి చేసేయడానికి ఇందులో అన్యాయం అంటే ఏముందండి? ఇలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం కూడా తప్పే. అయితే ఇన్ని మాటలన్నా ఇతను అరెస్ట్ చేసింది దానికోసం కాదు.
మీకు తెలుసో లేదో, వంశీని అరెస్ట్ చేసింది ఈ మాటలు ఎన్ని మాటలు అన్నా కానీ భరించారు వాళ్ళిద్దరుని. చంద్రబాబు నాయుడు గారు భరించారు, లోకేష్ గారు భరించారు. కానీ ఇతను అరెస్ట్ చేసడానికి కారణం ఏంటి తెలుసా? ఇప్పుడు రండి చంద్రబాబు నాయుడు గారు వస్తారా, లోకేష్ గారు వస్తారా, వచ్చినా మేము పోటీ చేయండి అన్నారు కదా, దానికి పట్టాభి గారి కోపం వచ్చింది. అప్పుడు యువగళం పాదయాత్ర ఏరియా నుంచి ఈయన వీడియో పెట్టాడు.
ఇంకొక పిల్ల సైకో వాడు మాట్లాడుతూ ఉన్నాడు నిన్న గన్నవరం నుంచి, Vallabhaneni Vamsi. వాడు లోకేష్ గారికి ఛాలెంజ్లు. అరే నీ బీ ఫారం కోసం లోకేష్ గారి ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేసినటువంటి వాడు నువ్వు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి బొమ్మను పెట్టుకుని లోకేష్ గారి బొమ్మను పెట్టుకుని గెలిచినటువంటి నువ్వు ఇవాళ లోకేష్ గారికి ఛాలెంజ్లు విసురుతావా? గన్నవరంలో నీ మీద లోకేష్ గారు పోటీ చేయాలా? అరే నీలాంటి పిల్ల సైకోలతో పోటీ పట్టడానికి లోకేష్ గారి స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంట్రా? లోకేష్ గారు దాకెందుకో?
ఆయన అంతే అన్నాడు. ఆ మాటకి Vallabhaneni Vamsi గారికి చాలా కోపం వస్తుంది. అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డిని ఎన్నిసార్లు చాలామంది చాలాసార్లు సైకో అన్నారు. అప్పుడు కూడా కోపం రాని వంశీకి, వంశీని సైకో అనగానే, పిల్ల సైకో అనగానే అయ్యో చాలా పెద్ద కోపం వస్తుందండి. కోపం వచ్చి రావడంతో ఇక గన్నవరం పార్టీ ఆఫీస్ మీద మనుషులు పంపించేసి, చూడండి ఎంతమందిని పంపించారు, కార్లు తగలబెట్టేసి, గన్నవరం పార్టీ ఆఫీస్ని తగలబెట్టేసి, ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసేసి రచ్చ రంబోలా చేశారండి ఆ రోజున. అది చాలదన్నట్టు పట్టాభి గారి మీద కేసు, హత్యాయత్నం కేసు, ఎస్సీ అట్రాసిటీ కేసు అట ఆయన మాట్లాడిన వీడియోకి. ఆ టైంలో అక్కడ ఎవరో సీఏ గారు వచ్చారట, ఆయన ఎస్సీ కులానికి చెందినట, అందుకని సీఏ గారి మీద తిరగబడి కొట్టేశారని కేసు పెట్టి మళ్ళీ తెలుగుదేశం కార్యకర్తల మీద కేసు. అధికారం దుర్వినియోగం చేయడం అంటే అది కదండి. అయితే సరిపోను అక్కడ దాకా అయ్యింది. వాళ్ళు అధికారంలో ఉన్నారు, పార్టీని తగలబెట్టారు, పార్టీ కార్యకర్తల మీద దాడి చేశారు, తిరిగి మళ్ళీ మా కార్యకర్తల మీదే attempt murder case, SST case పెట్టారు, జైలుకి పంపించారు, అయిపోయింది. కూటమి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏమి వాళ్ళ మీద దౌర్జన్యంగా వెళ్ళిపోయో కొట్టేసో లేకపోతే వాళ్ళ పార్టీ ఆఫీస్ తగలెట్టేసో మళ్ళీ వాళ్ళ మీదే పోలీసులతో కేసులు పెట్టించలేదు. ఎంత హుందాగా ప్రవర్తించిందంటే కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ముఖ్యంగా. అప్పుడు పార్టీ ఆఫీసులో ఉన్న కంప్యూటర్ ఆపరేటర్ ఆయన ఉన్నాడట అప్పుడు ఫీల్డ్లో, ఆయన కంప్లైంట్ ఇచ్చాడు వచ్చి, అంటే అప్పుడు నా కంప్లైంట్ ఎవరు తీసుకోలేదు, ఇదిగో దానికి సాక్ష్యాల ఆధారాలు ఇలా తగలబెట్టారు, ఆ వీడియో చూస్తే అందులో ఎవడెవడొచ్చాడో మీకు తెలుస్తుంది, కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టండి అని చెప్పి ఆయన ఓ ఫిర్యాదు ఇచ్చాడు. ఆయన ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి కాబట్టి ఎస్సీ కేసు పడినట్టుంది, మిగతా కేసులో ఓన్లీ ఎఫ్ఐఆర్ పడ్డది, అందులో Vallabhaneni Vamsi పేరు ఎక్కడో ఉంటుంది, ఎందుకంటే మొత్తం నడిపించింది అతనన్నా అతని ఫీల్డ్లో లేడు కదా, కాబట్టి అతని పేరు ఎక్కడో ఉండి ఉంటుంది. ఈ క్రమంలో ఈ కేసులో నుంచి అతను బయటపడడానికి కోర్టుకి యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళాడట హైకోర్టుకి. నాకు తెలిసినంత వరకు కోర్టు దానికి బెయిల్ కూడా ఇచ్చిందట. సో ఫ్రీ అయ్యాడు ఈ కేసుని, ఇంత పెద్ద కేసు నుంచి చక్కగా బెయిల్ తెచ్చుకుని ఫ్రీ అయ్యాడు. అలా ఉండొచ్చు కదా, అక్కడతో ఆగొచ్చు కదా. అది వదిలేసి ఎవరైతే ఆ కంప్యూటర్ ఆపరేటర్ కేసు పెట్టాడో అతన్ని పట్టుకుని బెదిరించి, నువ్వు ఇప్పుడే కేసు విత్డ్రా చేసుకో, ఇప్పుడే వెళ్ళి నువ్వే కేసు పెట్టినాడు కాబట్టి నాకు సంబంధం లేదని నువ్వు మ్యాజిస్ట్రేట్ ముందు నువ్వు వాంగ్మూలం ఇవ్వు, లేదంటే నీకు అలా ఉంటుంది ఎలా ఉంటుందని బెదిరించి పాపం ఒక అమాయకుడితోటి తీసుకెళ్ళి కోర్టు తీసుకెళ్ళి ఇంత పెద్ద కేసుని విత్డ్రా చేయించారు.
ఈరోజు కొంతమంది మాట్లాడుతున్న నాకు ఆశ్చర్యంగా ఉందండి. ఓ తప్పుడు కేసుని విత్డ్రా చేసుకున్నాడు, నాకేం సంబంధం లేదండి అని చెప్పి అతను విత్డ్రా, ఒకవేళ అతన్ని బలవంతం పెట్టి విత్డ్రా చేయించుంటారు, కానీ తప్పుడు కేసు అవుతుందా? ఈ తప్పుడు కేసు అవుతాడు, తప్పు నా కొడకలారా. అంత దారుణమైన అటాక్ జరిగింది. ఇప్పుడు మాట్లాడే వాళ్ళని అడుగుతున్నాను నేను, ఆ తప్పుడు కేసు అని ఉన్నవాడిని
కార్యాలయ ఆవరణలోని కారుకు వంశీ అనుచరులు నిప్పంటించారు.
అంత ఘోరంగా తగలబెట్టి అంత దౌర్జన్యం చేస్తే ఆ కుర్రోడు వచ్చాడండి, అది నేను తప్పుడు కేసు పెట్టానని విత్డ్రా చేసుకున్నాను అన్నాడండి అని చెప్తున్నారండి.
మరో రెండు వాహనాలపై దాడి చేశారు. మంటల్లో కారులోని
ఓడియం అంత ఘోరంకి ఎక్కడన్నా ఉందా? అయితే పోనీ అతను విత్డ్రా చేసుకున్నాడు, పోనీ అప్పుడైనా సైలెంట్గా ఉండొచ్చు కదా వీళ్ళు. సరే పోన్లేరు బాబు కేసు పోయింది నా మీద ఊరుకోవచ్చు కదా. వెంటనే అనుకూలమైన మీడియాల నుంచి కూటమి ప్రభుత్వానికి షాక్, తెలుగుదేశానికి షాక్. గన్నవరం కేసులో కేసు పెట్టిన ఆయన ఇది తప్పుడు కేసు అని విత్డ్రా చేసుకున్న వైనం, ఈ ఓవర్ యాక్షన్. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అన్నారట, అండి మా అబ్బాయిని తీసుకెళ్లారు, ఆ అబ్బాయి అక్కడ నుండి కనపడలేదండి, ఆ కంప్యూటర్ ఆపరేటర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసిన ఆయనని వాళ్ళు వచ్చి చెప్పడంతో ఇప్పుడు అసలైన కేసు నమోదైంది. అంతకుముందు కేసు ఇతను తప్పించుకున్నాడు ఆల్మోస్ట్, కానీ అత్యుత్సాహంతో అహంకారంతో మళ్ళీ తెలుగుదేశం పార్టీని ఏదో బదనాం చేసేస్తున్నాను నేను, ఇతను కానీ కేసు విత్డ్రా చేసుకుంటే ఇదంతా తప్పుడు కేసు అని నమ్మించేయచ్చు, తెలుగుదేశం పార్టీ మీద బురజల్లేయచ్చు అని ఈ ఓవర్ యాక్షన్తో చేసిన తప్పు వల్ల ఇప్పుడు బొక్కలకు వెళ్ళిపోవాల్సి వచ్చింది Vallabhaneni Vamsi. ఇప్పుడు మామూలు కేసు కాదు కదా ఇది, అటెంప్ట్ మర్డర్ కేసు వస్తుంది ఇందులోకి, కిడ్నాప్ కేసు వస్తుంది ఇందులోకి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం వస్తుంది ఇందులోకి. ఇది అంత చిన్న విషయమా? ఎవరు చేశారు ఇదంతానే? ఎందుకు జరిగింది ఇదంతానే? కేవలం మన అతి చేయకూడదండి ఎప్పుడు. ఇప్పుడు కారులో వెళ్తున్నప్పుడు జింక ఎదురు వచ్చింది అనుకోండి, హార్న్ కొడతారట. అదే సింహం ఎదురు వచ్చింది అనుకోండి, హార్న్ కాదు లైట్లు కూడా బంద్ చేసి కూర్చుంటారట. ఒక సరైన పవర్లో ఉన్నప్పుడు నారా లోకేష్ లాంటి అన్నీ మూసు కూర్చోవాలి, కానీ ఇలాంటి ఓవర్ యాక్షన్ మింగకూడదు. అర్థమైందా? అలా మింగితే ఏమవుతుందో ఇప్పుడు అర్థమైంది కదా Vallabhaneni Vamsi. ఎలాంటి అంటే అలా బెదిరించి కేసు విత్డ్రాలు చేసుకుని మళ్ళీ మళ్ళీ ఆరోపణలు కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద వేసేయాలి. ఆహా, మీరు అలా చేసుకుంటూ పోతా ఉంటే మేము చూస్తూ ఊరుకోవాలా? మామూలు అరాచకాలు కాదండి వీళ్ళు అప్పుడు చేసినవి. ఇప్పుడు రాజకీయం అంటే చేయొచ్చు, రాజకీయం చేయొచ్చు, ఎదుటి వాళ్ళు విమర్శించవచ్చు, హుందాగా ఉండొచ్చు. ఒకవేళ ఎదుటి మీద నిజంగా ఒక్కొక్కసారి కేసు పెట్టాలంటే ఆ కేసు కూడా చాలా హుందాగా ఉండాలండి. అచ్చెన్నాయుడు గారిని అరెస్టు, కొల్లు రవీంద్ర గారిని అరెస్టు, పట్టాభి గారిని అరెస్టు, అన్నిటికీ మించి నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు. అసలు అధికార దుర్వినియోగం పాల్పడి మీరు తెలుగుదేశం పార్టీకి ఏమి నష్టం చేయలేదండి. దానివల్ల మా పార్టీ నష్టపోయింది ఏమీ లేదు, వైసీపీ పార్టీ నష్టపోయింది. ఎప్పుడైతే అధికారంలో ఉన్నవాడు హుందాగా ప్రవర్తించకుండా అహంకారంతో అధికార మదంతో ప్రవర్తిస్తాడో ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు ఆ కొమ్ములు విరగ్గొడతారంటానికి 2024 ఎలక్షన్ ఉదాహరణ. ఇలాంటి Vallabhaneni వంశీనో, కొడాలి నానినో, మరో రోజానో, అంబటి రాంబాబునో ఇలాంటి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోల్ చేయకుండా వీళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఆ ఫలితమే 11 సీట్లకు పరిమితం అయిపోవటం. ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చింది కక్ష సాధింపులు అంటున్నారు. నిజం చెప్తున్నానండి నేను, కూటమి ప్రభుత్వానికి వేసిన 56% ఓట్లు వైసీపీ బాధితులంతా.
వాళ్ళందరికీ కావాల్సింది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి చెందటమో, సూపర్ 6 మరో పథకాలు కాదు. నిజంగా ఎవడెవడైతే వైసీపీ ప్రభుత్వాన్ని అంటబెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకుని ఇక్కడ సామాన్య ప్రజల మీద ఈ టైప్ ప్రభావం చేశారో అలాంటి వాడిని అందరినీ వారానికి ఒకడిని, శుక్రవారం ఈయన్ని, వచ్చే శుక్రవారం ఆడిని, అవతల వచ్చే శుక్రవారం ఇంకొకడిని, ఇలా వేసుకుంటూ పోతే చాలు. మళ్ళీ వచ్చే ఎలక్షన్ 2029 ఎలక్షన్ కూడా 56% ఓట్లు అలా పడిపోతాయి. ప్రజలు అంత ఇరిటేట్ అయిపోయి ఉన్నారు. పద్ధతి మార్చుకోవాలి ఇప్పటికన్నా. అది మార్చుకోకుండా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కేసు పెట్టిన కిడ్నాప్ చేయటం, ఆయన బెదిరించి కేసు విత్డ్రా చేయించడం ఏంటిది? ఇప్పుడు వంశీ గారిని అరెస్ట్ చేయడం తప్పు కదండి. ఎవరన్నా ఏమైనా ఇది అనుకుంటే అది నిజంగా కక్ష సాధింపు అంటే ఈవేళ ఒక్కడుండడు బయట. తెలుగుదేశం పార్టీ నిజంగా కక్ష సాధింపు చేయాలి, రెడ్ బుక్ ఓపెన్ చేయాలని కనుక లోకేష్ గారు అనుకుంటే ఒక్కడుండడు బయట. వాళ్ళు వెళ్తున్నారు, చెప్పాను కదా తమ్మునేలు పెట్టాం, సింహం సైలెంట్గా ఉందని. మీరు సైలెంట్గా మీరు పక్కన నుంచి వెళ్ళిపోండి, గెలక్కండి. గెలికితే ఆ వెళ్ళేదారులు ఆ పనులు ఆ ఇన్వెస్ట్మెంట్లు అవన్నీ వదిలి ఒక్కసారి అది ఇలా మీ వైపు తిరిగింది అనుకోండి, ఇక రిజల్ట్ ఎలా ఉంటుంది?